మరో రెండు రోజుల్లో తులారాశి జాతకులు అతి పెద్ద దెబ్బ అయితే పడబోతుంది. ఈ రెండు రోజుల్లో మీ యొక్క గౌరవ మర్యాదలు అనేవి తగ్గుతున్నట్లు మీకు అనిపిస్తుంది. మీ మాటకు విలువ అనేది లేకుండా పోవచ్చు. ఇలాంటి సమయంలోనే మీరు ప్రశాంతంగా ఉండండి. కోపతాపాలకు పోయి ప్రియమైన వారిని దూరం చేసుకోకూడదు. శత్రువులను పసిగట్టే ప్రయత్నం చేయండి. ఇంకో విషయం చెప్పాలంటే కీలక నిర్ణయాలు తీసుకోవడంలో చురుగ్గా పనిచేయలేకపోవచ్చు. కొత్త అంశాల పట్ల చాకచక్యంగా వ్యవహరించలేరు. అకస్మాత్తుగా వివాదంలో చిక్కుకుంటారు. ఇది మీకు పెద్ద చావు దెబ్బలా తగలబోతుంది. రావాల్సిన అవకాశాలు రాకపోవడం, ధనం కూడా రాకపోవడం, ప్రియమైన వారు కూడా దూరం కావడం. ఇక మీరు ఆ భగవంతుని పైన భారం వేయండి.
మీకు ఇంకా ఇతరత్ర ఎటువంటి సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం కూడా చేయగలరు మా గురువు గారు. మూడు రోజుల్లో పరిష్కారం లభించును. నమ్మకంతో సంప్రదించండి.